Generally, so many are asking how judiciary is affected, జడ్జెస్ are affected about this Land Titling Act uh, when they implement. One thing uh, very clear ఏంటంటే, when see, మన మన ఇప్పుడు వైజాగ్ కోర్టులోనే ఉంది, zoo principal junior civil judge and additional first additional junior civil judge, second additional, third additional, fourth additional, like that. There are so many additional జడ్జెస్ are there, like in the senior civil judge court also, like in the district court also. మీకు ఒకసారి Land Titling Act once it is implemented ఏమవుద్ది మీకు? ఎం- ఎందుకంటే టైటిలింగ్ సంబంధించినన్ని కూడా disputes all will go to the T R O, titling registration ఆఫీసర్కి. అక్కడ అక్క- అక్కడికి వెళ్ళిపోతుంది రెవెన్యూ సైడ్. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే సివిల్ జ్యూరిడిక్షన్ అనేది బాగా తగ్గిపోయింది, లిమిటెడ్ కేసెస్ అయిపోద్ది. ఎప్పుడైతే లిమిటెడ్ కేసెస్ అయిపోతే ఇంకా ఒక జ- ఒక జూనియర్ సివిల్ జడ్జ్ చాలు, ఒక సీనియర్ సివిల్ జడ్జ్ చాలు, డిస్ట్రిక్ట్ సైడ్స్ కూడా ఒక డిస్ట్రిక్ట్ జడ్జి ఈ సివిల్ కేసెస్ చూడడం చాలు. అంటే ఆటోమేటిక్గా స్టేట్ వైడ్ ఉన్న ఒక ఐదు వందల ఇరవై ముప్పై ఎన్నో కోర్టులు ఉన్నాయి కదా, ఇవన్నిటిలో కూడా ఆ, చ- కొంతమంది జడ్జెస్ తోటి ఆ, ఇది ఇంకా రన్ చేసే విధంగా జ్యుడిషియరీ ఉంటుంది. అప్పుడేమవుతుంది, జడ్జెస్ కూడా అకామిడేట్ చేయడానికి ప్లేసెస్ ఉండదు కాదు. They have to surrender to the High Court. వాళ్ళకి వేరే ఏమైనా పనులు చెప్పాలి. అలాగే జ్యుడిషియల్ స్టాఫ్ ఎలాగంటే, అంటే ఎప్పుడైతే కోర్టులు తగ్గిపోతాయో ఆటోమేటిక్గా జ్యుడిషియల్ జ్యుడిషియల్ స్టాఫ్ కూడా ఎక్కువగా అవసరం ఉండదు. వాళ్ళు కూడా చాలా తక్కువ మంది అయిపోతారు. అయిపోతుంటే వాళ్ళు కూడా సరెండర్ చేసేస్తారు. హై డిస్ట్రిక్ట్ కోర్టుకి హైకోర్టుకి సరెండర్ చేసి వాళ్ళు వేరే పనులు చేస్తారు. అంటే కొత్తగా రిక్రూట్మెంట్స్ అనేది జ్యుడిషియరీలో బాగా తగ్గిపోతే, అంతేకాకుండా ఇంకా స్టాఫ్ కూడా తగ్గిపోతాయి. This is the main thing. ఇంకోటి ఏంటంటే, another main thing is intervening into the jurisdiction of the courts కింద అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో చాలా క్లియర్గా లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఈ మూడు ఉన్నాయి. మూడు ఉన్నప్పుడు మనమేమి ఎమ్మెల్యేలు, ఎంపీస్ దాంట్లో మనం ఇంటర్ఫేర్ అవ్వట్లా. ఎగ్జిక్యూటివ్ దాంట్లో కలెక్టరు, లేకపోతే ఎస్పీలు, లేకపోతే మిగతా అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్ వాళ్ళ జాబ్స్లో మనమే ఇంటర్ఫేర్ అవ్వట్లా. కానీ జ్యుడిషియరీ వచ్చేసరికి ఆటోమేటిక్గా జ్యుడిషియరీని బాగా చిన్నది చేసేసి, దీనికి జ్యుడిషియరీలో ఇంటర్వెన్షన్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్ ఎక్కువైపోయిన తర్వాత జ్యుడిషియరీ చిన్నదైపోతే కనుక సామాన్యులు మాత్రం చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకున్న హక్కులు కానీ, వాళ్ళకున్న పవర్స్ కానీ, కాన్స్టిట్యూషనల్ రైట్స్ కానీ, లీగల్ రైట్స్ కానీ, ఇవన్నీ కూడా క్వశ్చన్ చేయడానికి ఆ, పెద్దగా ప్లాట్ఫామ్స్ ఉండగా ఎగ్జిక్యూటివ్ బ్యూరోక్రసీ ఎక్కువైపోతుంది. అంతేకాకుండా లెజిస్లేటివ్ పవర్ కూడా ఎక్కువైపోయిన తర్వాత కామన్ మ్యాన్ కోర్ట్స్కి వెళ్ళడం అనేది చాలా తక్కువ ఇంకా. ఆ, ఎందుకంటే ప్లాట్ఫామ్స్ పెద్దగా ఉండవు కాబట్టి ఇది డెమోక్రసీలో చాలా డేంజరస్ థింగ్. కాబట్టి we all are advocates should understand this and we have to unite and for that protection of the our judicial judiciary and for the safeguarding the judiciary, for strengthening the judiciary, it is I feel that every every advocate or every person's moral responsibility for the smooth running of this country. These three, they have their own lim limitations. అవి దాటి ఒకళ్ళ దాంట్లో ఒకరు రాకుండా ఉండే విధంగా ఉంటేనే మనకి బాగుంటుంది. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది it's very law against the law, against the system కింద కనబడుతుంది. కాబట్టి we are opposing it.
Thank you.